ఓం శ్రీ గురుభ్యో నమః. భక్త మహాశైలారా,
చేతితో పట్టుకోండి. ఆ మైకు ఆ మైక్తో పాటు పట్టుకోండి.
ఇదా? ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియాత్మ బంధువులారా, ఈరోజు చాతుర్మాసము ఏకాదశి, కార్తీక మాస శుక్ల ఏకాదశి. దీనిని శయన ఏకాదశి అని మరొక పేరు కూడా చెప్తారు. అంటే ఆషాఢమాస శుక్ల పక్ష ఏకాదశి రోజు క్షీర సముద్రమందు శ్రీ మహావిష్ణువు శేషపాన్పుపై పవలించి ఈరోజు మళ్ళీ వారు ఆ శయనించినటువంటి ఆ ఏకాదశి నుంచి ఈ ఏకాదశి రోజు మేలుకొని ఉంటారు. అంటే తిరిగి వారు మళ్ళీ మామూలుగా
కేజీ కాడ అన్నం నువ్వు అన్నం తిను.
ఆసీనులు అవుతారు. అందుకని ఆ మహావిష్ణువు మేలుకొనేటువంటి మహోన్నతమైన ఈ ఏకాదశిని చిల్క్ ఏకాదశిని కూడా అంటారు. శయనము అంటే ఆ రోజు శయనించాడు, ఈరోజు సిల్క్ ఏకాదశి అంటే ఒక ప్రత్యేకమైనటువంటి పవిత్రత కలిగినటువంటిది అనే పెద్దలు, గురువులు, ఒకప్పుడు బ్రహ్మ ఋషులు, నారద మహర్షి ఎందరో ఈ చాతుర్మాసాన్ని వారు ఆచరించారు. ఆ మార్గములో పెద్దలందరూ ఆశ్రమాలలో ఆచరిస్తూ వచ్చారు. మనకు ఆంధ్ర రాష్ట్రములో సుమారు అంటే ఒక 100 ఏళ్ల క్రితం ఏర్పేడు ఆశ్రమమైన మలయాళ స్వాముల వారు గొప్పగా వారు ఉన్నంత వరకు ఆచరించారు. ఇప్పుడు కూడా అక్కడ ఆచరణ జరుగుతూనే ఉంటుంది. ఈ 4 నెలలు వారు ఈ చాతుర్మాసం చేస్తానే ఉంటారు. గురుదేవులు ఆచరించి వెళ్ళారు కనుక ఆ నియమాన్ని పాటిస్తారు. అట్లాగే అటువంటి దివ్యమైనటువంటి ఈ ఏకాదశి రోజు మనకు ఇక్కడ పూజ్యులు వెల్లయ్య స్వాముల వారు సుమారు ఒక 10 సంవత్సరములు పైనే అయి ఉండొచ్చు ఆచరిస్తూ వారు పరమ పూజ్యులు భావనులై ఈ చాతుర్మాసంలోనే వారు పరమ పదవి చెందారు. అటువంటి దివ్యత్వాన్ని పొందినటువంటి వారి అనుగ్రహాలు, ఆశీస్సులు మనందరికీ కలగాలని మనమందరం కోరుకుంటూ ఇటువంటి ఈ ఏకాదశికి ఆహ్వానించినటువంటి పెద్దలు, అనేక మంది గాయకులు ఎందరో వచ్చారు. అందరూ కూడా ఇక్కడ నుంచి మనకు సాగు కేవలము ఆ మహాతత్వముతో శయనించుట అని అన్నప్పుడు ఒక శయనము అనేది కంచర్ల గోపన్న అనే మన రామదాసు 12 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాక ఒక అర్ధరాత్రి పాడాడు. ఈ శయనించుట అనే పదం వాడాడు. కుండలి శయన. గీతలో భగవానుడు వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ, సమస్త ప్రాణుల యందు వాసుదేవుడే, వాసుకి అనగా సర్పము. ఈ వెనుబాములు వాసుకు అంటే వీటికి దేవుడైన ఆ నారాయణమూర్తి శయనించి ఉంటాడు. అది తెలుసుకొనుట చాలా అరుదైన సంఘటన. అందరికీ అంత తెలుసుకున్నవారు అరుదు అనే పదం వాడాడు. వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ. అలా ఇప్పుడు ఆయన శయనించిన ఏకాదశి గురించి ప్రత్యేకత చెప్పటం ఏంటంటే, ఏమిరా రామా నా వల్ల నేరమేమి రామా, ఏమి రామ ఇలాగు కష్టము, నీ మహిమో నా ప్రారబ్ధమో, ఏమిరా రామా అనే కీర్తనలో కుండలి శయన వేదండ రక్షక అండతేజన అండని ఉండగా పంకజలోచన శంకర వినుత నా సంకటమును బాపవే, ఏమిరా రామా నా వల్ల నేరమేమి రామా, రామా నా వల్ల నేరమేమి అంటే ఏదో కొన్ని కీర్తనలు ఎన్నో పాడాడు. ఆఖరికి ఎవరబ్బా సొమ్మాని కొలుకుతూ తిరిగేవు రామా, మీ తండ్రి దశరథ మహారాజు ఏమైనా జయించాడు? అవన్నీ నేను జయించా. సమస్య అంతా సాధ్యపడతంలా. ఏంటి లోపము నాలో ఉందా, దేవుడిలో ఉందా, నాలో ఉందా అనే ఒక జటిలమైన దానికి వచ్చినప్పుడు ఆ అర్ధరాత్రి పూట చెప్పు. కుండలి శయన, శయనించిన వాడు, కుండలి అనగా ఈ అనుబాము, ఈ అనుబాములో శయనించిన వాడు నువ్వేను అనే పదం వాడాడు. అందుకనే అటువంటి దానికి సంబంధించిన శయన ఏకాదశి నుంచి చిల్క ఏకాదశి వరకు ఆ చాతుర్మాస కార్యక్రమాలు జరిగి అటువంటి పావన స్వరూపమైన పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవటానికి ఇది అంతయు పెద్దల ద్వారా మనం ఆచరించినందుకు, అందరము దీంట్లో మనస్ఫూర్తిగా పాల్గొన్నందుకు, అందరము ఆ పరతత్వానికి మనము ఆ అనుగ్రహం పొందుచు మన ఎల్లయ్య స్వాముల వారి యొక్క అనుగ్రహము, వారు పరమ పదవి చెందినందుకు వారి యొక్క అభిమానము, ఆత్మాభిమానముతో మనమందరం చేరాము కనుక మనమందరము ధన్యులమని కోరుకుంటూ, ఇప్పుడు మనకు చాతుర్మాసము అనే ఒక లక్ష్యంగా పెట్టుకొని ఆచరించిన కార్యక్రమం. 4 నెలలు రోజు సత్సంగం జరిగింది మన ఎల్లయ్య స్వామి గారి వారి యొక్క గృహములో. 4 నెలలు పూర్ణంగా రోజు ఒక్కరోజు కూడా ఏమాత్రము గ్యాప్ లేకుండా సత్సంగం జరిగింది. ఎందరో పాల్గొన్నారు, నేను పాల్గొన్నాను సత్సంగంలో. ఇక్కడ అందరము ఆ సర్వేశ్వరుని ఆ పరమాత్మ యొక్క తత్వాన్ని తెలుసుకోవటమే ఈ చాతుర్మాస దీక్ష. అంటే ఒక దీక్ష పూనుట. అట్టి దీక్షలో పొందే ఫలితము, మనము పొందే ఫలితము ఏమి అని అంటే మనస్సు ఏకాగ్రత కలిగి ఉండాలి. మనసు అనేది ఒక ఏకాగ్రతకు రావాలి. దానికోసమే ఈ దీక్ష. ఇక దీక్షలలో మనకు అయ్యప్ప స్వామి దీక్షలు, భవానీ దీక్షలు, శివ దీక్షలు ఉన్నాయి. అంటే ఆ 41 రోజు మండలారాధన వరకు కూడా ఒక భక్తి శ్రద్ధతో ఎలా ఉండగలుగుతామో పూర్వం పెద్దలు చాతుర్మాసం అనే ఒక దీక్షను అందించారు మనకు. కేవలము ఆ మహాతత్వాన్ని, ఆ పరతత్వాన్ని, దైవత్వాన్ని తెలుసుకొనుట, అందులోనే నిరంతరము ఆ భావనతో ఉండుట, దాని ఫలితము ఏమి అని వస్తే, చాతుర్మాసం యొక్క ఫలితం ఏమి అని వస్తే, ఆ 4 నెలలు ఆ పరాత్పరుని యొక్క భావనే తెలుసుకున్నాము గనక అట్టి అనుగ్రహం మనకు సంపూర్ణంగా కలుగుతుంది అన్నదే ఇక్కడ ప్రధానం.
ఈయన పేరు
పేరు రైట్
అయిపోయిందా? ఈ ఒక్కటి చెప్తా పెట్టాను.
అది కూడా చెప్పాలా?
చెప్తా.
చెప్పు.
ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి విరాళాలు సమర్పించినటువంటి వారు చల్లా రామకోటేశ్వరరావు గారు ఎనిమెట్ల వాస్తవులు 1000 రూపాయలు.
ఇక దాతలు ఇచ్చిన వారి పేర్లు మనం ప్రకటించడం అంటే సత్యమై ఉన్నది, ఎప్పుడూ ఏకరీతిగా ఉన్నది. ఎలా ఏకరీతిగా ఉన్నది? 3 కాలముల యందు ఏకరీతిగా ఉన్నదేదో అది సత్యమై ఉంటుంది. మారుతున్నది సత్యం కాదని ఇక్కడ భావన. అందుకే సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వమే జీవన్ముక్తి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతి. ఓ మూఢమతి, ఆ గోవిందుని భజించు అనే పదములో ఇక్కడ దేవుణ్ణి స్మరించటములో అనేక రకాలైనటువంటి పదాలు, పాటలు, మనకు అనేక రకాలైనటువంటి మంత్రోచ్చరణ కూడా ఉండొచ్చు. కానీ వాటిని స్పష్టంగా పలకటము అందరికీ సాధ్యపడదు. దానివల్ల అనేకంగా స్మరించటం వల్ల ఫలితము కన్నా కేవలము గోవింద అన్న, రామ అన్న, శివ అన్న, నారాయణ అన్న తరించవచ్చు. ఇన్ని అవసరంలా. అట్లా అన్న వాళ్ళు కూడా తరించారు. అనేక రకాలుగా చేసి చేసి మనసు అనేది ఏదో అది కరెక్టా ఇది కరెక్టా ఏది అని ఇంకా మనసు ఒక స్థిరత్వానికి రాదు. అందుకనే శంకరాచార్యుల వారు గోవిందుని నీ హృదయమందు భజించు చాలు అనే పదము వాడారు. అటువంటి దివ్యజ్ఞానంతో మనమందరము ఇప్పుడు ఈరోజు రాత్రి మళ్ళీ భోజన సమయం వరకు సత్సంగాలు జరుగుతాయి. ఆ తర్వాత భజన, ఆ తర్వాత తెల్లవారుజామున గురు పూజ కార్యక్రమం అందరూ మనసులో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని పూర్ణంగా ఆచరించాలని, పరిపూర్ణంగా దీనిని పూర్ణంగా కాదు పరిపూర్ణంగా ఈ కార్యక్రమం దిగ్విజయంగా గురువుగారు ఎల్లయ్య స్వామి గారిని వారి యొక్క ఆచరించిన మార్గాన్ని మనమందరము మనకు అత్యంత ఆత్మీయుడు, అందరి హృదయాల్లో ఉన్నవారు, అటువంటి యొక్క భావనతో మనమందరం ఇక్కడ చేరాము. అట్టి యొక్క స్థితిని మనమందరం పొందాలని, అటువంటి దివ్య జ్ఞానాన్ని మనమందరము అందుకోవాలి. జ్ఞానము ఏమి అని అంటే ఇక్కడ చెప్పబోయే మహనీయులందరూ దానికి ఒక వివరణ ఇస్తారు. ఇక్కడ మనమందరము ఒకరికొకరము తెలిసిన వారమే. చూస్తానంగానే నా గురించి మీకు తెలుసు, మీ గురించి నాకు తెలుసు అని అనుకుంటాం. కానీ ఒకరిని గురించి ఒకరు తెలిసిన వారము అయ్యాము అంటే తెలుసుకున్నది ఏది? మనలో ఏది తెలుసుకుంటుంది? మనసు కూడా కాదు ఇక్కడ. మనసు కన్నా ముందే పని చేయుచున్నది ఏది అనే భావన కలిగితే ఒక దృశ్యాన్ని చూస్తానంగానే జ్ఞానేంద్రియమైన నేత్రము చూసి గుర్తుపడుతూ ఉన్నది, నేత్రం మాట్లాడటంలా. అందుకనే అటువంటి దివ్య జ్ఞానం మనలోనే పూర్ణంగా ఉన్నది. ఇప్పుడు చెప్పబోయేవారు వాటి గురించి ఒక వివరణ ఇస్తారు. కానీ సూచనగా ఒక పదము దీని గురించి వేమనార్యులు అనగా వేమన యోగి అందించినటువంటిది. ఇందాక ఒకరికొకరు బాగా తెలిసిన వారమేను అంటే ఒకరికొకరం చూసుకున్నప్పుడు మళ్ళీ గుర్తు చేసుకుంటాం. ఆ చూచినదేదో నేత్రము, ఆ నేత్రస్థానమందు ఉన్నది ఏమున్నదో చెప్పాడు వేమన యోగి. జీవుడుండునెప్పుడు శిరసు కంఠమందు పాలభాగమందు పరమయాత్మ, చిక్కు కన్నులందు జీవాత్మకు పరమాత్మ, విశ్వదాభిరామ వినురవేమా.
జీవుడుండునప్పుడు శిరస్సు కంఠమందు, అనగా మన ఊపిరి ఆడుతున్నటువంటి శ్వాస ఈ ముక్కుల ద్వారా శిరస్సు నుంచి మళ్ళీ కంఠం ద్వారా కిందకి దిగుతుంది ఊపిరితిత్తులకి, మళ్ళీ బయటకు వచ్చేసేస్తా ఉంది. జీవుడు ఇక్కడే ఆడుచున్నాడు శిరస్సు కంఠమందు. పాలభాగమందు పరమయాత్మ, పాలభాగము భూమధ్య స్థానము, అక్కడ పరతత్వం ఉన్నది. అనగా బ్రహ్మనాడి అక్కడ దాకా మన యొక్క మెదడు కపాలము నుంచి పొడుచుకొని అక్కడికి వచ్చింది సూది మొనలాగా. గింజను నానేసి 2-3 రోజులు ఉంచితే చక్కగా మొలకొస్తుంది. ఇది ఒక భూమి, దానికి కానని భూమి. ఆ భూమిలో నుంచి ఒక మొలక వస్తుంది. ఆ మొలక ఏదో అదే బ్రహ్మనాడి. ఆ బ్రహ్మనాడి యొక్క ముకురమందు వెలుగుతున్న ఒక వెలుగే 72,000 నాడులను ఆడించుచున్నది. ఈ దేహాన్నంతా, ఈ శ్వాసను ఆడించుచున్నది. అది ఉన్నంత వరకు మనం ఉన్నట్టు లెక్క. అది పని చేయలేదా ఇక్కడ ఎవరు లేరు, తీసుకెళ్లి బయట పాడేయటమే. అటువంటి దివ్య తత్వము మన అందరి యందు పనిచేయుచున్నది. అది తెలుసుకొనుటయే గురు ఉపదేశం. అది తెలుసుకొనుటయే గురు ఉపదేశమే తప్ప ఊరికే యావహారికంగా చెప్పుకున్నందువల్ల ఎప్పుడు చెప్పుకుంటూనే ఉన్నాం. ఎన్నో జన్మలు గడిచాయి, ఎన్నో యుగాలు గడిచాయి, ఇట్లనే ఉందాం. అందుకనే అటువంటి దివ్య స్థితిని ఇక్కడ జీవుడుండునప్పుడు శిరస్సు కంఠమందు పాలభాగమందు పరమయాత్మ, చిక్కు కన్నులందు జీవాత్మకు పరమాత్మ. నేత్రస్థానము జ్ఞాతకు స్థానము నేత్రము. జ్ఞాత తెలుసుకునేది, మనం తెలుసుకునేది ఏది? నేత్రం ద్వారానే కదా. రెండో స్థానము స్పర్శకు వచ్చింది, చర్మానికి. ఇప్పుడు గుడ్డివాడు అంధుడు ఉన్నాడు, మరి వాడికి రెండు కళ్ళు లేవు, మరి వాడు తెలుసుకున్నా అంటే తాకినప్పుడు తెలుసుకుంటున్నాడు. రెండో స్థానము చర్మానికి వచ్చింది. మొదటి స్థానము నేత్రస్థానము. మొట్టమొదట మాయ పని చేయుచున్నది కూడా ఇక్కడే, నేత్రస్థానం అందే మాయ పని చేస్తూ ఉంటుంది మొదటి స్థానం. మిగతా 5 విధాలుగా పనిచేస్తుంది. మొట్టమొదట అన్నిటను భ్రమింపచేసి అనేక విధాలుగా మనల్ని మార్పు చెందుతూ చేయుచున్నది కూడా అదే. అందుకనే అప్పుడు ఆ భ్రాంతిని బట్టి మనసు మనం మారుతూ ఉంటుంది. దానిని కంట్రోల్ చేయటమే గురు ఉపదేశము. అందుకనే పోతనమాత్యులు నీవు సంకల్పించిన నీ ఇష్ట ప్రకారము చందు మాయ కావునను అభ్యాసికి గురు శిక్ష కావలను నారాయణ. నీవు ఎలా తలుచుకుంటే, ఎలా భ్రమిస్తే నీ మనసు, నీ మాయ అనేది అలా పనిచేయుచున్నది. అందుకనే ఎలా ఉండాలో ఏమి చేయాలో గురు ఉపదేశంలో తెలుసుకో అని చెప్పాడు. ఇక గీతలో చెప్పిన పరమాత్మ అదే చెప్పాడు. ఈ చెప్పిందే పెద్దలందరూ యుగ యుగాల నుంచి చెప్పింది సత్యం ఒకటే ఉన్నది. అట్టి జ్ఞానాన్ని మనము మనస్ఫూర్తిగా అర్థం చేసుకోగలిగితే అందరము జ్ఞానులమే. లేకపోతే ఏదో తెలుసుకుంటూనే ఉన్నాము, ఏమైందంటే పూర్ణత్వం చెందటం లేదు. ఈశ్వర సర్వభూతానాం దేశే అర్జున తిష్టతి భ్రమయాన్ సర్వభూతాని యంత్రరూఢాని మాయయా. ఓ అర్జున, ఈశ్వరుడు ఎక్కడున్నాడు? సర్వేశ్వరుడు ప్రతి జీవుల హృదయమందు తిష్ట వేసుకొని ఉన్నాడు. అంటే కదలకుండా కూర్చున్నాడు. మీరందరూ ఇప్పుడు కదలకుండా కూర్చున్నారు, అలా ఉన్నాడు. ఉండి ఏం చేస్తున్నాడు? భ్రమయాన్ సర్వభూతాని యంత్రరూఢాని మాయయా. జ్ఞాన నేత్రం ద్వారా చూసిన దాని మీద భ్రాంతి భ్రమలు కలుగుతున్నాయి. ఈ దేహము యంత్రములా తిరుగుతున్నది. అంతేగా అందరి బ్రతుకు భాగ్యాలు ఇంకేమన్నా ఉండాయా? అందరి బ్రతుకు భాగ్యాలు అంతకన్నా ఇంకేమన్నా ఉండాయా? దాని మీదనే సమస్తం తిరుగుతూ ఉంది. ఇదే కదా చెప్పింది కూడా అని మనసు దాని మీద ఏకాగ్రత పెడితే, దానికన్నా మనసు కన్నా ముందు తెలుసుకున్నది ఇందాక చెప్పాము నేత్రము. నేత్రం ద్వారానే ఒక వ్యక్తిని మళ్ళీ మనము 4-3 సంవత్సరాల తర్వాత, ఒకప్పుడు ఎంతో కాలం బాగా సత్సంగాలు జరిపి ఉంటాం, 4 ఏళ్ల తర్వాత కనుక్కున్నా కానీ ఎంతో ఆప్యాయతగా పలకరించుకుంటాం. చూసింది కనుక్కున్నది నేత్రం, అది మాట్లాడటంలా. అక్కడున్న జ్ఞాత నిశ్శబ్దంలో ఉంది. నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే, అది బ్రహ్మ పదార్థం అలా పనిచేస్తా ఉంది. ప్రజ్ఞ అనేది కూడా అదే. విన్న చెవుల ద్వారా, చూసే కంటి ద్వారా, రుచులు తినే అనుభవించేటి మొత్తం జ్ఞానేంద్రియాలు, ఇవి దైవ దత్తములు. దేవుడు దత్తత ఇచ్చాడంట. వాటిని మనము సక్రమంగా తెలుసుకోలేక వాటిని ఉపయోగపెట్టుకోకపోతే అదే ఆ నేత్రాలకు దోషము రావటము, గుడ్డిగా కుంటిగా అనేక రకాల పుట్టటానికి దానికి కారణమవుతుందనే పెద్దల సందేశము. అటువంటి యొక్క భావనలో అందరము ఇప్పుడు సర్వేశ్వరుడి అనుగ్రహంగా అందరూ క్షేమంగా ఇక్కడ కూర్చున్నాము. అటువంటి భావనని ఇంకా విశాలంగా విశదీకరించి ఇక్కడున్న పెద్దలు చెప్తారు. ఇప్పుడు లేబూరు హనుమంతరావు గురువు గారు, గుంటూరు వాస్తవ్యులు, వారు అమూల్యమైన సందేశాన్ని అందిస్తారు. విందాం.